ప్రతి కథ ఎక్కడో చోట మొదలవ్వాలి. నారదుని వాల్మీకి ఈ ప్రపంచంలో అందరికన్నా ఉత్తముడెవరు అని అడగడంతో రామాయణం మొదలైంది. సూత మహర్షి తన శిష్యులకి మాటల మధ్యలో చెప్పిన కథతో మహాభారతం మొదలైంది. ఈ కథ ఓ వర్షాకాలం సాయంత్రం విశ్వనాథ్ అనే ఆయన ఇంటి టెర్రస్ మీద మొదలైంది.
అబ్బు, ఆడపిల్లకి తండ్రిగా ఉండడం కంటే దురదృష్టం ఇంకోటి లేదురా. అందరూ నవమాసాలు మోసే తల్లి గురించి మాట్లాడతారు కానీ ఆ పుట్టిన పిల్లలకి పాల డబ్బాల దగ్గర నుంచి పెళ్లి మండపం దాకా తీసుకెళ్లే తండ్రి గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఆడపిల్లలు పుడుతూనే వాళ్ళు ఏడుస్తారు, పెళ్లి చేసుకుని వెళ్ళిపోతూ మన ఏడిపిస్తారు. అబ్బో, ఒక ఆడపిల్లని కను, అది నీ భుజాల మీద ఆడుతుంటే ఆనందంతో నీ గుండె చేసే చెప్పుడు విను. దానికో 16 ఏళ్ళు వచ్చాక నీ పక్కన నడుస్తుంటే రోడ్డు మీద వెళ్లే కుర్రాళ్ల దొంగ చూపులు చూడు. ఈ అందం నా రక్తం పంచుకుని పుట్టింది అని గర్వంతో పొంగిపోయే నీ మనసును అడుగు. కూతుర్ని కని పెంచడంలో ఉన్న కిక్కు తెలుస్తుంది. నాకు నా కొడుకు పుట్టినప్పుడు కూడా ఇంత ఫీలింగ్ రాలేదురా. కానీ 19 ఏళ్ల క్రితం ఇలాంటి ఓ రాత్రి మిషన్ హాస్పిటల్ వెరాండాలో కూర్చున్న నాకు ఒక ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు నా జీవితాన్నే మార్చేసింది. అంజలి పుట్టిందిరా. ఆ తర్వాత నాకు టైమే తెలియలేదు. ఫారెక్స్ డబ్బాలు, పోలియో చుక్కలు, స్కూల్ బ్యాగులు. తనకి 8 ఏళ్లున్నప్పుడు స్కూలుకు తీసుకెళ్తూ ఐస్ క్రీమ్ కొనిచ్చాను. నాన్నా, నేను రోజు ఐస్ క్రీమ్ తినాలంటే నీకెంత జీతం రావాలి అని అడిగింది. అలా అడిగిన సంవత్సరం తర్వాత తన స్కూల్ పక్కన ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్ కొనేశాను. ఆ రోజే డిసైడ్ అయ్యాను రా, లైఫ్లో ఏ కష్టం కూడా నా కూతురికి దగ్గరగా రాకుండా ఉండాలంటే తన చుట్టూ ఒక కోట కట్టాలి. అది డబ్బుతోనే కట్టాలి. కట్టాను, కోట్లు సంపాదించాను. <laughs> అంజలి ప్రతి పుట్టినరోజుకి ఒక గిఫ్ట్ ఇవ్వడం నాకు అలవాటు. అలాగే లాస్ట్ ఇయర్ కూడా ఒక గిఫ్ట్ ఇచ్చాను. కానీ అది నా జీవితాన్ని, తన జీవితాన్ని అంతలా మార్చేస్తుందని నేను అనుకోలేదు.
డాడీ.
హాయ్ అంజు, నీ గోల్డ్ ఫిష్ ఎలా ఉంది?
నేను ఎక్వేరియం దగ్గర ఉన్నానని నీకెలా తెలుసు?
నా అంజు వాళ్ళమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు.
అంజలి కూడా వాళ్ళ డాడీ ఎక్కడున్నాడో తెలుసు.
ఎక్కడున్నాను?
ఢిల్లీలో. మీటింగ్ అయిపోయి హోటల్కి వచ్చి రూమ్ నుంచి ఫోన్ చేస్తున్నారు, రైట్?
రాంగ్. ఢిల్లీ మీటింగ్ అయిపోయి ఫ్లైట్లో హైదరాబాద్కి వచ్చి ఇప్పుడు నా బంగారు తల్లి బెడ్రూమ్ కిటికీ కింద నిలబడి మాట్లాడుతున్నాను.
పాపా,
<laughs> Calm down. <laughs> Many many happy returns of the day.
thank you. Shall we go for a drive?
Well,
వద్దా?
ప్రాతస్మరాభిగన్నాథమనాథ బంధు సింధూర పూర పరిశోభిత ఖండ విభుం ఉద్దండు విఘ్న పరిఖండన చండదండ మాఖండలాది సురనాయక బృందమధ్యం ఖర్వం స్థూలం తనుం గజేంద్రవదనం లంబోదరం సుందరం ప్రస్యజన్మదులబ్ధవ్యాలోల గంటస్థలం. అయ్యా, అమ్మాయిని ఆశీర్వదించండి.
ఏమని దీవించావు?
గమ్మున పెళ్ళవ్వాలని.
పాస్ అవ్వాలని దీవించు. పెళ్ళిదేముంది, చేస్తే 4 గంటలు పడుతుంది అంతే.
పరీక్ష కూడా అంతే కదా నాన్న, రాస్తే 3 గంటలు పడుతుంది. Sorry, many many happy returns of the day. అవును, రాత్రి ఎక్కడికి వెళ్ళావే? విష్ చేద్దామని వస్తే రూమ్లో లేవు. ఆయనతో కలిసి వెళ్ళావా? వెళ్ళేటప్పుడు మాతో మాట చెప్తే ఏం పోతుంది?
చెప్తే ఏం చేసేవాడురా?
చూసి ఆనందిస్తాం, అంతకంటే ఏం చేస్తాం?
ఉత్తాక్షింతలేనా? గిఫ్ట్స్ ఏం లేవా?
ఇద్దామంటే ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నారే? లాస్ట్ ఇయర్ దానికి సైకిల్ కొందాం అనుకున్నాను, కానీ నాన్న స్కూటీ కొన్నారు. ఈసారి దానికి హెల్మెట్ కొందాం అనుకున్నాను, నాన్న కారు కొన్నారు.
మరి నెక్స్ట్ ఇయర్ ఏం కొందాం అనుకుంటున్నారు?
ఆయన ఏం కొన్నా నేను ఫీల్ అవ్వకూడదు అనుకుంటున్నాను.
రే, నువ్వు దేంట్లోనైనా నాతో పోటీ పడు, ఒక్క అంజలి విషయంలో తప్ప. ఎందుకంటే దాన్ని నాకన్నా ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు.
ఎందుకు లేడు? మావాడు ఉన్నాడుగా.
మీ అబ్బాయికి ఏంటండి గోల్డ్?
ఈ నెల జీతం ఇచ్చేసాను కదరా.
వచ్చే నెలైనా పెంచుతారేమోని.
లక్ష్మీం క్షీర సముద్రాతనయం శ్రీరంగధామేశ్వరం దాసి భూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్ రంగ.
హలో.
ఎరా, ఆయనున్నారా?
అమ్మగారు ఏంటండి?
అర్జెంటుగా 1000 రూపాయలు కావాలి, నీకిచ్చి పంపమను.
1000 అండి? ఆయన లేరండి.
పొద్దున్న లేచినప్పటి నుంచి డబ్బులు డబ్బులు అంటే ఒకటే నస. ఈ అనగానే ఇవ్వటానికి ఇది ఏమైనా ఒకటారండా? 1000
1000 ఇవ్వడానికి అంత తీసుకుంటారేంటండి? ఇంత పెద్ద షాప్ పెట్టుకుని.
ఏంట్రా పెద్దది? షాపు పౌడర్ డబ్బా అంతుంటే లోన్ పామాయిల్ డబ్బా అంతుంది. నెల నెల వడ్డీ కట్టేసరికి తాతలు దిగొస్తున్నారు.
వాళ్ళు పై ఫ్లోర్లో ఉంటారండి.
ఏం కావాలి సార్?
ఓ కేజీ జీడిపప్పు ఇవ్వండి.
ఆహా, పొద్దున్నే మినపప్పు శనగపప్పు అనకుండా జీడిపప్పు అని ఓ ముక్క చెప్పి నా చెవి తుప్పు వదలగొట్టేశారు సార్. బోని అంటే ఇలా ఉండాలి. అరే,
సర్వీస్ స్పీడ్గా ఉంది.
జీడిపప్పు రుచిగా ఉంటుంది సార్.
చిల్లర ఇవ్వండి.
మీరు డబ్బులు ఇవ్వండి.
మీ అబ్బాయి ఇవ్వలేదా?
మీరు కొంటే వాడెందుకు ఇస్తాడండి?
నేను వాడికి ఇచ్చాను కాబట్టి. 300 తీసుకుని జీడిపప్పు కొత్త స్టాక్ వచ్చింది, ఓ కేజీ ట్రై చేయమని చెప్పాడు.
షాక్ అయ్యావా? షో చేశానంటే షేక్ అవుతావు.
సార్, ఇది బిలియర్డ్స్ టేబుల్ సార్. దీని మీద పేక చూశాడంటే మా ఓనర్ నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాడండి.
ఏంటమ్మా ప్యాక్ అంత చీప్గా తీసి పడేస్తున్నావు? ప్యాక్ మన టికెట్ తెలుసా?
మన జాతీయ క్రీడ హాకీ అనుకుంటా.
నువ్వు నాకు 100 బాకీ అనుకుంటా.
ప్యాకీ కరెక్ట్.
మన పందెం ఎంత బాబాయ్?
నాది 300.
వాడి దగ్గర రెండు జాకీలు ఒక్క ఆశ ఉన్నాయి.
నీకెళ్ళి తెలుసురా?
అడి కళ్ళజోడు చూడరా బాబోయ్.
వారిని ఏం బ్రెయిన్ అనేది.
మన మొక్కలు దేవంతరా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. ముందు పక్కోళ్ళు మొక్కలు చూడమన్నారు పెద్దోళ్ళు.
నువ్వు అస్సలు తగ్గకు.
500 ఇస్తాంలేవయ్యా.
ఏవి
షో చేస్తాడే మనకి ఇవ్వాల్సి వస్తాడు. ఆ సంగతి అడిగి తెలియట్లేదు.
చీపి
ముందు నువ్వు చూపించు.
చడుచుకుంటావేమో.
పర్లేదు, తట్టుకోగలను.
చా
షో
ఇంక నువ్వు పో.
హలో,
మిగతా మొక్కలు కూడా మాకు తెలుసులేమ్మా.
చా,
నీ దగ్గర ఒక్క ఆశే కదా ఉండాలి.
నీకెలా తెలుసు?
అది
నీ కళ్ళజోళ్ళు చూసాం.
ఇందులోనా? ఇందులో ఎప్పుడు ఇవే ఉంటాయి. దీన్నే గ్యాంబ్లింగ్ గ్లాసెస్ అంటారు. దాచుకో.
చీపి.